నైజీరియాలో భారీ వరదలు, నూట పదిహేను మంది మృతి, వేలాది నిరాశ్రయులు. నైజీరియాలో భారీ వర్షాలతో మోక్వా సిటీ మరియు చుట్టుపక్కల ప్రాంతాలు భారీగా ప్రభావితమయ్యాయి. నిగర్ నది ఉప్పొంగటంతో మూడు వేలకు పైగా ఇళ్లు మునిగిపోయాయి. దీంతో వేలాది మంది ప్రజలు తమ ఇళ్లను కోల్పోయి నిరాశ్రయులయ్యారు. ఈ వరదల్లో కొట్టుకుపోయి అనేక మంది మృతి చెందారు. ఇప్పటి వరకు నూట పదిహేను మంది మృతదేహాలను వెలికి తీయగా ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన భారీ వరదలు పద్నాలుగు లక్షల మందిని నిరాశ్రయాలుగా మార్చాయి. ఆ సమయంలో ఆరు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ వరదల వల్ల నాలుగు పాయింట్ నలభై లక్షల ఎకరాల వ్యవసాయ భూమి నష్టపోయింది. ప్రభుత్వం మరియు స్థానిక సహాయక సంస్థలు వరద బాధితులకు తక్షణ సహాయం అందించేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఆహారం, వస్తువులు, వైద్య సహాయం అందించడం మొదలైన చర్యలు చేపడుతున్నారు. అంతర్జాతీయ సహకార సంస్థలు కూడా సహాయం అందిస్తున్నట్లు సమాచారం. ఈ వరదలు ఇంకా ఎక్కువ ప్రాంతాలపై ప్రభావం చూపే అవకాశం ఉందని అధికారులు సూచిస్తున్నారు. ఇలాంటి భారీ వరదలకు ఎదుర్కోవటానికి భవిష్యత్తులో మరింత మెరుగైన ప్రణాళికలు, హెచ్చరిక వ్యవస్థలు అవసరమని నిపుణులు సూచిస్తున్నారు. ప్రజలకు ముందుగా హెచ్చరికలు ఇవ్వటం, అత్యవసర స్థలాలకు వెళ్లేందుకు సహాయం చేయటం మరణాలను తగ్గించడంలో కీలకమవుతుంది.